Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. So అందరికీ హ్యాపీ సండే.
సండే అననురా, మండే అననురా, ఎన్నడు నిదానరా, రాజా రాయితురా.
సో టుడే వ్లాగ్ ఏంటంటే Mahesh Prasanna vlogs, Sai John official రెండు యూట్యూబ్ ఛానల్కి పోటా పోటీ Challenge జరుగుతున్నది.
పంతం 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 నీదా నాదా హై.
అది ఏందిరా అంటే ఏదో కాదు, panipoori challenge. అంటే మన ఛానల్లో అయితే ఇంత ఫస్ట్లో అంటే 8 months back అయితే ఒక వీడియో చేసాం ఇద్దరు.
అన్న తొంగి చూస్తున్నా.
అన్న లోపల ఉన్నారు. మా ఇద్దరు యూట్యూబ్ ఫ్యామిలీకి Challenge వారావారి జరుగుతున్నా, చూద్దాం ఎలా జరుగుతుంది ఏమో. అంటే ఇప్పుడైతే పానీపూరి బ్యానర్ బేలా
బ్యానర్ ఏమన్నా వేసినారు ఎక్కడన్నా?
తెలివితేటలు ఇక్కడ వాడకు, ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
ఎవరన్నా వస్తారు.
ఎట్టకాదు చూడు, ఎట్టకాదు మాత్రం ఏదైనా తక్కువలే. అంటే ఇప్పుడు పానీపూరి మేకింగ్ చేయాలంటే ఇంట్లోనే ప్రిపేర్ చేయాలంటే మా వస్తువులు లేవు, ఏం చేయాలన్నా కూడా కొద్దిగా అంటే ఒకటి తక్కువ ఒక అటు ఇటు అటు బాగుండదు. అందుకనేది ఇద్దరు వెళ్ళేసి అన్న సాయి అన్న నేను ఇద్దరు వెళ్ళేసి ఎట్లా పానీపూరి బండి ఫ్రెష్గా పెట్టింటారు కదా అన్న, హాయ్ చెప్తారు హాయ్ అన్న, వెళ్ళేసి తీసుకొని వచ్చేసి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాం. ఇంకా
ఆడ పెట్టండి అన్న.
ఫ్రెష్గా అంటే బండి పైన పెట్టింటారు ఫ్రెష్గా అంటే ఆడ ఆడ పెట్టారు. అన్న అయితే రెడీ అవుతున్నాడు, వెళ్దాం బయలుదేరుతాం. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం.
పోను.
సరే అక్క బయలుదేరుతున్నాం.
అమ్మా కామెడీ కదా పెట్టినట్టున్నాడు. పానీపూరి పట్టమంటే ముందు పానీపూరి గిల్లు
దగ్గరలో ఏదో ఒక దారి వెళ్ళొద్దా? నేను చూడు చెప్పులు లేకుండా అట్లే వచ్చిన.
చెప్పులేయా?
పో ఎత్తుకారా వెళ్ళి పైకి పో పో పో. నేనైతే చెప్పులు మర్చిపోయి వచ్చేసిన, పైకి అయితే వెళ్తాను. ఏంది ఏంది అంటున్నారు ప్రశ్న? ఏంది మంచిటి?
మంచిది తీసుకురా.
సరే మంచిటి ఏరుకొని పెద్దటి ఎత్తుకోవచ్చు. నీ చిన్నన్నరకి పెడితే పెద్దటే.
ఆహా, చిన్నటివే కావు నాకు.
సరే అలాంటైతే ఓకే బాయ్, తీసుకుని వచ్చా. సో గాయస్ మేమైతే బయలుదేరుతున్నాం, సాయన నేను ఇద్దరు పనా. సో గాయస్ టౌన్ దగ్గరికి అయితే వచ్చితే చూడు సండే కూడా ఫుల్ ట్రాఫిక్ ఉన్నది. వెళ్దాం వెళ్దాం. ఇక్కడ రోడ్డు ఏమి వేస్తున్నారు కదన్నా, ఎట్టు ఎటు వెళ్ళాలి నిదానంగా, కడ్డీలు ఇవన్నీ ఉన్నాయి. అన్న ఫస్ట్ పానీపూరికి వెళ్తాడు అనుకుంటే లేదు, అంటే మా ఊరు సైడ్ చెప్పాడు. ఏందన్నా ఇటు వెళ్తున్నామంటే లేదు ఫస్ట్ పెట్రోల్ పట్టుకొని తర్వాత కాబట్టి వెళ్దాం అనే తలకి. వావ్ నైట్ సాయంకాలం అయితే హైలైట్గా ఉంటాయి కదన్నా.
సాయం సంజ వేళయింది,
మనసేమో కదలాడింది.
సాయం.
పొద్దున్నే తెల్లవారుజామున మంచు పడతా, అది ఒకటి. ఇలా ఈవినింగ్ టైం క్లైమేట్ అయితే సూపర్గా ఉంటుంది.
నేను మధ్యాహ్నం వచ్చినా, వచ్చేసి తినేసాను, పడుకునే అట్నే. కొద్దిగా తల నొప్పిగా ఉంటే అవును అలానే పడుకునేసాను నేను. పెట్రోల్ అయితే పట్టించుకొని ఇంక బయలుదేరుతున్నాం. పెట్రోల్ పెట్టించుకొని ఇంకా పానీపూరి తీసుకునే దానికి బయలుదేరుతున్నాము. సో గాయస్, పానీపూరి బండి దగ్గరికి అయితే ఇప్పుడే వచ్చేస్తాం. అంటే ఫస్ట్లో ఏమనుకున్నాము, 40 40 పూరి కదా, ఓన్లీ పూరి మాత్రమే కావాలా లేకుండా ఉంటే విత్ మసాలా అన్నాడా? లేదు, మాకు పూరి మసాలా రెండు కావాలనే తలకి అప్పుడు ఓహో అందుకు అప్పుడు ఎంత 40 40 పూరీలు తీసుకున్నాం ఇద్దరము. చూద్దాం ఎలా కొనసాగుతారు, ఎవరు తింటారు.
లాస్ట్ వరకు అయితే చూసేయండి, చూద్దాం.
అదే అవునవును.
వీడియో అయితే చాలా ఫన్నీగా అయితే ఉంటుంది.
ఈ అన్న ఏంది అంటే 40 40 పూరీలు తీసుకొచ్చి ఏం చేస్తారని లేదు మా ఇద్దరికైతే యూట్యూబ్.
ఏం చేస్తారు మీరు ఇన్ని పూరీలు అని అడుగుతారు. మేమైతే తెచ్చిన panipoori challenge.
అవునవును, మసాలా ఏందేందో చెప్పాడు. మొత్తానికి అయితే డిక్కీలో పెట్టేద్దాం, తీసేసుకొని బయలుదేరుతున్నాం. అయితే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాం ఇప్పుడే.
Panipoori challenge.
రా లే రా అంటే నువ్వు కూడా తిందురా పదా రా. ఇదో ఈ అన్న దగ్గర ఇచ్చేసేయ.
ఎవరు వాళ్ళకి
ఎవరు వరకు
బండినే దోస్తున్నారు కదా,
బండినేనా?
అంకుల్ చూడు ఏమన్నాడు, బండినే దోసుకురాకూడదు పానీపూరి బండిని.
ఎక్కడికి పానీపూరి రెడీ చేస్తున్నావు. రింగ్ లైటు అన్న ఫోన్ అక్కడ పెట్టేస్తున్నాడు. అన్న, అక్క, ఆంటీ, అంకుల్. మూడు
ఇదో దీంట్లో ఎన్నో మిగిలిన 4 మిగిలినాయి కరెక్ట్గా.
ఇద్దరు అవి చూడు.
ఎంజాయ్ లైఫ్ పండగ.
దీంట్లో పోయి ఒకటి మసాలా
అన్న చూడు అన్న, అదే కదా ఇప్పుడు
కూర్చోనా నువ్వు? ఫస్ట్ పూరి తీసుకోండి, మళ్ళీ ఎర్రగడ్డ తీసుకోండి, మసాలా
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 తీసుకోండి, మళ్ళీ దాంట్లో మసాలా హోల్ పెట్టుకోవాలా,
హోల్ పెట్టాలా? అవునవును,
అంకుల్
హోల్ పెట్టుకొని అది పెట్టుకోవాలా.
అది వన్ హ్యాండ్ అంతే.
ఫస్ట్ ఓన్లీ పెట్టుకొని మసాలా పెట్టుకొని దాంట్లో ముంచుకొని తినేయాల.
ఒక చెయ్యే టచ్ చేయాలి, రెండు చేయాలి వాడకూడదు
ఒక చెయ్యి రెండో చెయ్యి వాడకూడదు.
అదేందన్నది?
అంతే.
ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే మీరు ఇటనే
ఇప్పుడు మన రూల్స్ రూల్స్ అంటే రూల్సే అది.
అంకుల్ చూడు చిన్నగా మెల్లగా
ఇటనే హోల్ పెట్టుకొని ఇటనే తీసుకొని ఇటనే
తీసుకొని ఇట్నే తాగాలి అది చూడు అలా.
ఉత్తటి తినకూడదా?
ఆహాహా, ఇప్పుడు అవన్నీ మేము తీసుకొచ్చుకునేది అంతే, అయిపోయి వాడిపోయినట్టే వాళ్ళు.
సోల్ అని బయట పంపిస్తా.
సో గాయస్, ఇప్పుడైతే పానీపూరి సెటప్ అయితే మొత్తం అయితే సెట్ చేసుకున్నాము. సాయి జాన్ అఫీషియల్ కి ఒక 40, Mahesh prasanna vlogs కి ఒక 40. దీనికి ఏమేమి వాటర్ బాటిల్ విత్ గ్లాస్ కూడా, ఎవరైతే మధ్యలో అలా ఇలా పొరపోయినా కూడా అందుకనేది వాటర్ కూడా దాంట్లో పెట్టేసుకున్నాము.
ఆ వాటర్ సప్లై చేసింది నేను.
చూడండి టైం
అది
అయితే 0 ఉంది.
అలా
అంటే రెండు చేతులు ఇట్లా
లే అసలు
ఆహా, అట్లా అట్లా
ఇట్లా తీసుకొని తినేదానికి లే.
తగలు కూడా తగలకూడదు.
అసలు టచ్ చేయకూడదు.
ఎట్లయితే
అయితే ఇటు పెట్టుకొని ఇటు పెట్టుకుంటా నేను.
ఇటు పెట్టుకో, ఇటు పెట్టుకో, ఈ నుంచి ఇటు దాంట్లో పెట్టేసేసుకో అంతే.
ఒకే
నాకు అలవాటు లేదే.
ఎవరైతే ఓడిపోయినారో వాళ్ళకి ఇప్పుడు వెంటనే గిఫ్ట్ ఇవ్వాలి. లాస్ట్ అయిపోతానే చాక్లెట్ అయితే గిఫ్ట్ ఇవ్వాలి.
చాక్లెట్.
అది 5 రూపాయలు కానీ 10 రూపాయలు కానీ ఏదైనా కానీ ఎవరు ఓడిపోయినారనుకో వాళ్ళు తీసుకొచ్చి ఇప్పుడు ఇచ్చేసారు.
పిల్లలు ఎవరితో బర్త్డే నాకు చిన్న చాక్లెట్లు.
అవి వద్దు. అవన్నీ అయితే మా దగ్గర కూడా ఉన్నాయి, మేము కూడా తీసుకొని ఇచ్చేస్తాం. ఓకే, స్టార్ట్ చేద్దామా?
మీరు చూస్తున్నట్లయితే టైమర్ కూడా 0.
Time start now.
ఉండు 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 ఉండు.
ఉండు, ఉండు.
రెడీగా తీసుకో, రెడీగా తీసుకో, రెడీ తీసుకోండి.
సరే, ఓకే.
నేను గో అన్నప్పుడు పెట్టుకోవాలా?
సరే, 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 సరే.
Time start now. 3, 2, 1, go.
ఇది పోలేకపోతుంది.
నాదైతే పగిలిపోయింది.
ఉండు ఉండు.
ప్రసన్న పిల్ల.
Fast fast Prasanna.
Uncle మీ
Janu తినుమా. సాయి కన్నా ఎక్కువ తినాలా పూరి. నైట్ కన్నంలే మీకు ఇంకా.
సాయి అయితే అన్నం కూడా తినలేదు.
అన్నం కూడా తినరు.
ఫ్రెండ్స్, దీనికోసం నేను మధ్యాహ్నం అన్నం కూడా తినలేదు ఫ్రెండ్స్.
మహేష్ అయితే పైకి పోయి ప్యాంట్ బెల్ట్ తీసి వచ్చినాడు ఫ్రెండ్స్, పానీ పడాలని.
ప్రసన్న పారేస్తుందా?
ప్రసన్న మాటలే తినేదిలే అది. సాయి స్లో.
సూపర్ ఉంది.
సూపర్ ఉంది.
మన వాళ్ళు కన్నా కూడా రాజస్థాన్ వాళ్ళు బాగా చేస్తారన్నా.
మా జానుకైతే నోట్లో మాటలు రాలే.
కాదు.
పూరి పోతా ఉంది. తినుమా, నిదానంగా తినండి, నిదానంగా తినండి, ఫాస్ట్ గా తినాలి.
టేస్ట్ మాత్రము.
గెలుపు ఎవరిది అనేది ముఖ్యం కాదు, పూరి బాగా అయిపోవాలి, నీట్గా క్లీన్గా.
బాగా ముంచుకోవాలి ఇట్లా.
నేను ముంచేస్తాను అంతే. ప్రసన్న పై పైన తినేస్తాను.
ఇదిగో సగం అయిపోయినాయి అప్పటికే.
వాళ్ళు అన్నీ అయిపోయినాయి.
ఇంకా టైం ఉంది. స్లో. ఒక్క నిమిషమా 31 ముక్కాలు నిమిషం అయింది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఇంకా టైం ఉంది. స్లో. ఒక్క నిమిషమా 31 ముక్కాలు నిమిషం అయింది. ఇంకా టైం ఉంది, బాగా నిదానంగా తినండి.
నిదానంగా తింటారు వాళ్ళు ఇంకా.
4 మినిట్స్లే, 4 నిమిషాలు కాబట్టి.
అట్టయితే తొందరగా అయిపోతుంది. అరుగు అరుగు అరుగు.
నాకు అసలు ప్లేస్ కూడా వేయకుండా తినేస్తున్నాడు.
కూర్చున్నాడు, పూరి పైన పన్నాడు, ఇంకో రోజు సాగం వేసినాడు, ఇంకొక నాలుగైదు అయిపోతే తేలిక లేచేస్తాడు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఏదైతే ఎట్లయితే
ప్రసన్న అయితే పానీ తాగుతాంది కానీ
గెలవడం కదా ముఖ్యం.
నేనేమో స్పీడ్గా ఉన్నా, మా వైపు కొద్దిగా చాలా స్లోగా బండి.
Slow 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 slow.
Pani
కానీ పిన్న తిను. నేను ముందుగా చెప్పిన మళ్ళీ ఊరికి ఎందుకు కాలిపడి తీసేస్తా సరే అని.
అయిపోయినాయి వాళ్ళవి.
కానీ కానీ
ఏ టైం వేస్ట్ చేయొద్దు, తినేసేయండి.
నిదానంగా నిదానంగా తినండి.
నువ్వు చెప్పేది తిన్నా ఉండునా?
మహేష్ ఆడుతున్నాడు.
ఉండునా?
బాగా తీసుకోవాలి ముద్ద ముద్దగా.
నేను అన్ని తీసేసుకున్నా.
మహేష్ 3 మినిట్స్ అయింది. 3 మినిట్స్ అయింది.
ఇంకా నాకు వద్దు.
గెలుపు
నువ్వు వద్ద, నువ్వు ఓడిపోతావు అంటే ఫస్ట్ ఏదో నేను ఫోటో ఫోటో చెప్పేసాను, నేను గెలుస్తాను అది ఇది అని.
అయిపోయి.
అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది.
స్టార్ట్ చేసినా? స్టార్ట్ చేస్తున్నా.
ఎన్ని నిమిషాలు తినేసినారన్నా?
3 నిమిషాల 21 సెకండ్.
ఓ
అక్కడ చూపి, అక్కడ చూపి, అక్కడ చూపి.
ఏంది అన్న
లేచి నిలబడి, పడుకొని.
మహేష్
లేచి నిలబడి పడుకొని.
నేను ఆడికి ఎంత స్పీడ్ గా తినేస్తున్నాను, ప్రసన్న బండి స్లోగా.
ప్రసన్న లేదు కదా.
అస్సలు చాలా స్లోగా.
కొద్ది చాలులే, మన ఒకవేళ పొర గిర పోయిందనుకో మన తలకాయ నొప్పి.
సో గైస్ మొత్తానికైతే ఎందుకులే.
మసాలా ఎట్లా
అమ్మా.
నీళ్ళు తాగండి, నీళ్ళు తాగండి, నీళ్ళు తాగండి.
సాధించినాము.
ఫ్రెండ్స్ ఫైనల్ గా అయితే సాయి అఫీషియల్ అయితే విన్ అయింది.
గెలుపు
కాదు, మసాలా అంతా అట్టే ఉండదు కదా.
ఆ ప్రసన్న పానీ తాగి చేస్తాను.
ఎంత స్పీడ్ గా తింటావనే కూడా ప్రసన్న అయితే చాలా అంటే చాలా స్లోగానే.
ప్రసన్న కాదు,
నేనే గెలుస్తాను అనుకున్నాను.
మంట మంటగా ఉంది కదా.
అది ఎందుకంటే లోపల గుచ్చుకుంటా ఉంటుంది.
గుచ్చుకుంటా
ప్రసన్న గెలుపు అన్నామే.
సాయి పానీపూరి తినటం నా డ్రెస్ మీద సగం పానీ.
ఫైనల్ గా అయితే మనం విన్ అయినాం గైస్.
ఏం చేద్దాం?
ప్రైజ్ కావాలా? ప్రైజ్
ఎలా ఓడిపోయినాము, ఇంకెట్టా టైం ఏం చేయలేము, నిదానంగానే తినేద్దాం. అది
ఫ్రెండ్స్ గిఫ్ట్ కావాలి ఫ్రెండ్స్, గిఫ్ట్.
చెప్పు, వెళ్ళి గిఫ్ట్ తీసుకురా, వెళ్ళిపో.
తినండి తినండి తినండి.
చాక్లెట్లు
ఈ సందర్భంలో ఈ ఆనందంలో ప్రసన్నకి మాటలు రావటం లేదు. పొట్ట ఫుల్గా మనసు లైట్ గా ఉండాలి.
నేను సాయంత్రం అన్నం తిన్నానికి నీకు ఎక్కువ తినలేకపోయినా.
అయినా కూడా నిదానంగా తింటా ఉన్నాను.
మిగిలినవి నేను తింటున్నా ఫ్రెండ్స్.
ఇంకా అన్నీ తెలుసు.
లాస్ట్ మా అన్నకైనా.
పులుసు పొర పోతుంది, నిదానంగా తినాల.
లోపల కోసుకుంటాయి.
అవును, నొప్పి తెచ్చా ఉన్నది.
గుచ్చుకుంటాయి, గుచ్చుకుంది ఆ పాప గుచ్చుకుంది.
అవునవును,
ఇక్కడంతా నొప్పిగా
పుచ్చుకునిందా?
అవును.
గుచ్చుకున్నాయి అంగిటికి నేలకి.
పైన
మనమైతే తీసుకుని నిదానంగా తినేచ్చాం కదా, ఎందుకంటే ఇప్పుడు పోటా పోటీ కాబట్టి సరే స్పీడ్గా తినేచ్చామా, అక్కడ ఇక్కడ గుచ్చుకొని
అట్ట లేకుండా ఒక చేత్తో వేసుకొని, ఒక చేత్తో పెట్టుకొని ఒక చేత్తో ముంచుకోవాలి.
అట్లా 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 లేట్ అవుతుంది.
గుచ్చుకున్నాయి, నాకైతే సంపాది గుచ్చుకున్నాయి. కంప్లీట్ అయిపోయింది.
కానీ కడుపు మాత్రం ఇన్కంప్లీట్ గా ఉండాలి.
అంటే నీకు ఇంకా ఫుల్ కాలేదా? అవునా? అంటే జాను 5, 6 తిని
40 పూరీలు తిని మళ్ళీ సరిపోలేదు అంటున్నారు
తిన్నా, బాగా తిన్నా.
ఫ్రెండ్స్. 40 పూరీలు ఫ్రెండ్స్. జానుకు ఇంకా సరిపో అంటే జాను
మేము అంటే ఆడ ఒక 8 ఉండిచ్చు, అంటే మేము 32 తినింది.
32.
32 తినిందంట. అమ్మో,
అదే 8 మిగిలిచ్చేసిందా.
మిగిలే.
అప్పుడే 3 మినిట్స్కి 32 తినేసింది
అంత ఆకలితో ఉన్నా నేను.
అయితే 3 మినిట్స్ పెట్టుంటే మనం టైం బాగుండిండు.
నువ్వు కాదు, నేను ఎక్కువ తినింది.
ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే నేను మహేష్ అనే ఎక్కువ తిన్నాం ఫ్రెండ్స్, ఇది మాత్రం నిజం.
అవునవును, వీళ్ళిద్దరు తక్కువ తిన్నారు అక్క ప్రసన్న.
వీళ్ళిద్దరు నిదానంగా స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాంట్లో ముంచుకొని తింటా ఉన్నారు.
ఫ్రెండ్స్ మీరే చెప్పండి, ఎవరు ఎక్కువ తిన్నారో, సాయి ఎక్కువ తిన్నారో మేము ఎక్కువ తిన్నామా?
ఏదైతే ఏమైంది, ఇప్పుడు మహేష్ గెలిచిన అజ్జానాకు మీతో గెలిచినా గెలిచపోయినా.
ఏది ఇదేంది ఇది? మనమిద్దరు అన్నంతో చెప్తా ఉంటే నువ్వు నాతో గెలిచేసి
ఇది కాదు, మనం panipoori challenge నీతో గెలిచిందే కదా అజ్జానాకు.
ఏంటి లాస్ట్ వీడియో చెప్తున్నావా? సో గాయస్ ఇంకైతే మొత్తానికైతే గిఫ్ట్ అయితే తీసుకురావాలా, వెళ్ళి తీసుకొని వచ్చాను. ఎందుకంటే చెప్పినాను కాబట్టి అయితే చాక్లెట్ తీసుకోవచ్చా దానికైతే, ఎందుకంటే చెప్పినా కాబట్టి కరెక్టే ఇవ్వాలా. అది ఏది తీసుకుందాము చూద్దాం. అన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ. బార్బాను, గ్యాలక్సీ సూపర్గా ఉంటుంది. గ్యాలక్సీ టేస్ట్ కూడా హైలైట్గా ఉంటుంది. మామూలుగా అయితే అవన్నీ తింటాం కదా, అందుకని వద్దనేది ఇవి తీసుకున్నాను రెండు.
ఇప్పుడు అన్న వీళ్ళిద్దరికి సన్మానం చేసి చాక్లెట్ ఇవ్వాలన్నమాట.
చాక్లెట్లు ఇవ్వాలి.
ప్రసన్న
సన్మానము మా ఇద్దరికి కాదు చేయాల్సింది, సాయికి ఒక్కడికి చేయాలి. ఎందుకంటే పూరీల మీద పడి పడి తిన్నాడు
ఎందుకు
పడిపడి ఇటు కూర్చున్నాడు అటు పోయినాడు అన్న వద్దు నాయనా కదా అస్సలే లేదు ఎటైనా కానీ.
కదా, అందుకు సాయికి చేయాలి సన్మానము.
మొత్తానికైతే సైజ్ అండ్ అఫీషియల్ అన్న గెలిచేసినారు ఇద్దరు.
విన్ అయిపోయాం ఫ్రెండ్స్, మనం విన్ అయ్యాం. ఇప్పుడు మనము గిఫ్ట్ తీసుకోవాలా.
వదిలేసాం, నెక్స్ట్ టైం మనం గెలుద్దామని చెప్పి ఫస్ట్ పానీలే.
అది నెక్స్ట్ టైం బాగా ప్లాన్ చేద్దాం. ప్రసన్న చూడు, కవర్ ఏం పెద్దదున్నది, దీంట్లో చూసి చాక్లెట్ చిన్నదన్నది.
పెద్ద ప్లానింగే
మనస్ఫూర్తిగా అంత ఇచ్చినా చాలు.
ఫ్రెండ్స్.
అది
అబ్బా,
గిఫ్ట్ ఎంత అనేది ముఖ్యం కాదు,
అది నేను అనుకుంటా.
ఎంత చాక్లెట్ ఇచ్చినా కూడా అది చాలా పెద్దది అన్నమాట.
వాళ్ళ ప్రేమతో ఇంత ఇచ్చినా కూడా చాలా ఎక్కువ మనకి చాలా.
కానీ ప్రసన్న
నేను వెంట
నాకు నన్ను డైరీ మిల్క్ తీసుకురమ్మందే, డైరీ మిల్క్ తింటా ఉంటారు వద్దని చెప్పేసి గ్యాలక్సీ తీసుకోవచ్చు.
నాకే
నువ్వు అన్నకి, అక్కకి, నేను అన్నకి ఇచ్చాను.
గిఫ్ట్.
గిఫ్ట్ గ్యాలక్సీ
ఎందుకంటే ఛాలెంజ్గానే ఉండాల, అది ఎంతగాని అంతగాని మాటగానే.
అవును,
అందుకని అది మొత్తానికైతే గిఫ్ట్ కూడా ఇచ్చేసినాము.
గిఫ్ట్
చేసుకున్నాం కూడా గ్యాలక్సీ.
ఫస్ట్ మనం గెలిచిన గిఫ్ట్ అనమాట ఇది Mahesh Prasanna vlogs తో ఫస్ట్ గెలిచిన గిఫ్ట్ ఇది.
This is for first winning.
సో గాయస్, వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అంటే నెక్స్ట్ వీడియో చేసేదానికి కూడా మాకు కూడా బాగుంటుంది. ఓహో పలానా వాళ్ళు చూస్తున్నారు, పలానా కామెంట్ చేస్తారు. బ్యాడ్గా అయితే మేమేం చేయలేదు, అంటే ఎంటర్టైన్మెంట్ అది అంతేగాని
మేము కూడా జస్ట్ ఎంటర్టైన్మెంట్ పర్పస్లోనే చేసాం. సో గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for.
Thank for watching.